కౌశికి యువరాజ్కి ఫోన్ చేసి, మేము ఇక్కడ పూజ మొదలు పెట్టేశాం యువరాజ్, మీరు వచ్చి మిడిల్లో జాయిన్ అవ్వండి అని చెప్పి అంటూ ఉంటుంది. మరో పక్క యువరాజ్ కమలాకర్తో, బాబాయ్ అక్కడ పూజ మొదలైపోయిందంట, ఒక్కసారి ప్రాణ ప్రతిష్ఠ చేశారంటే అప్పుడు నిమజ్జనం అయ్యేంత వరకు విగ్రహాన్ని కదలనివ్వరు అని చెప్పి అంటూ ఉంటాడు. ఎలాగైనా సరే మనం ప్రాణ ప్రతిష్ఠ లోపే అక్కడికి చేరుకోవాలని చెప్పి అచ్చం అటువంటి విగ్రహాన్ని మరొక విగ్రహాన్ని తీసుకుని పూజ జరుగుతున్న చోటికి వస్తూ ఉంటాడు. మరోపక్క దాత్రి కేదార్కి బొట్టు పెడుతూ, కేదార్ ఎలాగైనా సరే యువరాజ్ వచ్చేలోగా మనం ప్రాణప్రతిష్ఠ జరిగేలాగా చూడాలని చెప్పి అప్పుడే మనం ఇక్కడ డబ్బుల్ని లాక్ చేసి వాళ్ళ ఆట కట్టించగలమని చెప్పి అంటూ ఉంటుంది. అలాగే దాత్రి అని చెప్పి కేదార్ కూడా దాత్రికి బొట్టు పెడతాడు. ఇప్పుడు మనం ప్రాణ ప్రతిష్ఠ మొదలు పెడదామని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. అలాగే అని చెప్పి దాత్రి, కేదార్, కౌశికి వీళ్ళంతా కూడా పూజలో పాల్గొంటూ ఉంటారు. యువరాజ్ అక్కడికి వచ్చి ఆపండి అంటూ గట్టిగా అరుస్తాడు. యువరాజ్ అక్కడికి వచ్చేసరికి ప్రాణప్రతిష్ఠ పూర్తవుతుంది. ప్రాణప్రతిష్ఠ పూర్తయిపోయిందా అని చెప్పి యువరాజ్ షాక్ అవుతాడు. ఆట ఇప్పుడే మొదలైంది యువరాజ్ అని చెప్పి దాత్రి అంటూ ఉంటుంది. మొత్తానికి దాత్రి అయితే తను అనుకున్నట్టుగా యువరాజ్కి చెక్ పెట్టింది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.